Hi friends, welcome to Soujamvlogs. అందరు బాగున్నారా?
బాగున్నారా?
మేమైతే మస్తున్నాం, మస్తు అంటే మస్తున్నాం.
మేమైతే మస్తున్నాం.
ఈరోజు వచ్చేసి వీడియో ఏదంటే చూస్తారు కదా, మన హోమ్ టూర్ అయితే చేయబోతున్నాం. అయితే ఇంకా ఎప్పుడైనా హోమ్ టూర్లో మనమైతే ఓన్లీ మన రెండు రూమ్లో చూపించినాం కదా, ఈరోజు వచ్చేసి మొత్తం మన ఇల్లు అంతా చూపించబోతున్నాం. ఒకేసారి అందరం అయితే ఇల్లు చూద్దాం. ఎందుకంటే ఈ హోమ్ టూర్ ఎందుకు చేస్తున్నా అంటే ఇప్పుడు రెండు సార్లు ఉంటుంది, పార్ట్ వన్ పార్ట్ టూ లెక్క ఉంటుంది. ఈ పార్ట్ వన్ ఏంటంటే ఇప్పుడు ఇల్లు ఇట్లుంది కదా, ఈ ఇల్లు ఇట్లుంది కాబట్టి దీన్ని మొత్తం చేంజ్ చేస్తాం. అంటే మాకు తెలిసిన విధంగా మేము కొంచెం మారుదాం అనుకున్నాం. ఈ రేకులు వేసుడు కానీ అండ్ ఈ కలర్ వేసుడు కానీ కొంచెం సజ్జ కింద సామాన్ పెట్టుకోవస్తలేదు మనకంత, ఇదంతా మారుదాం అనుకుంటున్నాం. ఇదంతా చూడండి ఒకసారి, ఇగో చూస్తుండండి మన ప్లేస్ అయితే ఇదంతా ఉంది కదా, ఇట్లా చూడండి, ఇగో ఇట్లా ఇట్లుంది కదా, ఇట్లా ఇగో ఈ మెట్ల కాడికి స్టెప్స్ ఇట్లయితే మనం మీది పోవాలి. అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ రూమ్లకే స్టార్ట్ చేసుకోదాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ రూమ్లో అయితే పోదాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ ఎప్పుడైనా మన ఇంట్లోకే పోయినాం, ఈసారి కళ్యాణ్ ఇంట్లో పోదాం, నడతాం ఇంట్లో పోదాం, రండి.
కడే కడే
సో ఇక అరిగి మీదకి వచ్చేసినాం. ఇప్పుడు ఇది ఇదంతా అరిగి అంటారు, ఇదంతా అరిగి.
అరువు
ఈ రేకులు ఉన్నాయి కదా, ఈ రేకులు అయితే కంపల్సరీ మార్చేది ఉంది. ఇదైతే కంపల్సరీ చూసుకోరు, ఇది ఒక బాగా మారుతుంది ఇల్లుకి అయితే. ఈ సజ్జకు సందు తక్కువ ఉంది కదా మనకు, ఈ సజ్జని ఏం చేస్తామంటే మొత్తములో మనకు హైట్లు ఇవ్వడం వల్ల ఏమైందంటే సజ్జల సామాన్ మంచిగా వేసుకొస్తుంది కదా, అందుకే ఈ రేకులు అయితే హైట్లు లేపుతున్నాం, ఓకేనా. తర్వాత వచ్చేసరికి ఇక్కడ సోఫా, ఎవరైనా వస్తే కూర్చోనికి అంత సెడుగానికి ఇక్కడ మాట్లాడుకోనికి వరండాలో ప్లేస్ ఉంటుంది. అందుకే ఇదైతే మనం ఏం చేస్తున్నామంటే ఇక్కడ కూర్చున్నప్పుడు వర్షం కొట్టింది అనుకో, వర్షం కొట్టినప్పుడల్లా ఈ హోల్స్ పడ్డాయి రేకులు బాగా డిస్టర్బ్ డిస్టర్బ్ ఉన్నాయి. అందుకే వర్షం అయితే నీళ్ళు పడ్డప్పుడు వాన పడ్డప్పుడు నీళ్ళు కింద పడుతున్నాయి. అందుకే ఈ రేకులు అయితే కొత్త చేస్తున్నాం. సరే లోపలికి వెళ్దాం ఒకసారి, ఇక దా రాండి. ఈ లోపలికి వచ్చేసరికి చూసుకుంటే ఇదైతే మా తమిళలో హాలు అండ్ బెడ్రూము అన్నీ ఒకటే. ఇది మాకు ఎందుకంటే ఉన్నాయి నాలుగు, ఈ బిల్డింగ్ మొత్తం నాలుగే రూములు ఉన్నాయి. ఇద్దరు తమ్ముని అడ్జస్ట్ కావాలి కాబట్టి ఇల్లు అయితే నడిపి తమ్ముడు ఉంటాడని చెప్పినా కదా. ఇటు లోపలికి రండి ఒకసారి, లోపలికి వస్తే అర్థమవుతుంది. ఇగో తమిళ టీవీ ఇది. అండ్ చూసుకుంటే ఇక్కడ హోమ్ థియేటర్ ఉంది, కాకపోతే ఖరాబ్ అయింది, ఐకాన్ అని చెప్పి అప్పట్లో తెచ్చిన అది. ఇక్కడ సరే మా ఇద్దరికి సంబంధించిన దుర్గమ్మ దేవుడు, ఇగో మా దుర్గమ్మ దేవుడు అయితే ఇక్కడ ఉంటుంది. ఇగో మా తమ్ముడు డ్రెస్సింగ్ టేబుల్ ఇక్కడ ఉంది. ఇగో ఇక్కడైతే ఇగో ఇక్కడనే మన డ్రెస్సింగ్ టేబుల్ ఉంది కాబట్టి గ్లాస్ మిర్రర్ ఉంది కదా, ఇగో ఈయనే సామాన్లు అన్ని పెట్టుకొని రెడీ అవుతారు. ఇక్కడ చూసుకుంటే ఇక్కడైతే ఫోటోలు రండి, మా తమ్ముళ్ళ marriage మేము చూడండి, ఇది ఒక్కటి చూడండి హైలైట్ ఉంటుంది. ఇగో ఇలా నేను గుర్తుపట్టరు మీరు అసలు కరెక్ట్ ఒకసారి. ఇక్కడ నేనేంటన్నా చెప్పు, మా ఎవ్వరికి కూడా పెళ్ళి కదా ఈ ఫోటో దిగినప్పుడు వాస్తవానికి చెప్పాలంటే, ఓకేనా. ఇగో తమ్ముని marriage ఇది, ఇగో డాడీ మమ్మీ అండ్ ఇగో నేను అప్పుడు చిన్న ఉన్నప్పుడు మాల వేసినప్పుడు వేసినప్పుడు ఫోటో దిగినప్పుడు marriage కాదు అన్మ్యారీడ్ అప్పుడు ఇలాకి వస్తే ఇక్కడ తమ్ముళ్ళు మన వేములవాడ కాడ మంచి మంచి ఫోటోస్ అయితే దిగిరు. ఇక ఇక్కడ చూసుకుంటే ఇక తమ్ముళ్ళు అయితే డ్రెస్సింగ్ ఇట్లా అంత ఇక్కడ ఇక మనకి రూములు తక్కువనే కాబట్టి అంత అడ్జస్ట్ కావాలి ఇల్లునే. ఇక్కడ చూసుకుంటే ఇవైతే సామాన్ ఇట్లా పెట్టుకుర్రు. అండ్ ఇక్కడ చూసుకుంటే ఇగో టెడ్డీ టెడ్డీ ఉంది ఒకటి, టెడ్డీ పూరానికి అది మస్తు ఇష్టం.
వదిన కొనిచ్చారు, ఎవరికి కొనిచ్చారు?
నాకే కొనిచ్చింది అది.
లోపల రా, లోపల పోదాం ఒకసారి. ఇగో ఇల్లు ఇరుకుట్లా ఉంటే గిట్లనే ఉంటుంది పరిస్థితి. ఇగో సజ్జని మొత్తం సామాన్ ఎట్లా చూడు, ఇగో మొత్తం సామాన్ ఉన్నాయి. కానీ ఇవన్నీ రేపు పెయింట్లు గిట్ట వేసినప్పుడు అన్ని తీసి బయట ఎత్తిస్తాం వాస్తవానికి, అన్ని మొత్తం ఒక్కటి కూడా ఉన్నాయి. ఇగో లోపలికి వస్తే ఇక్కడ బీరువా అండ్ బెడ్ ఇక్కడనే ఉంది. కాకపోతే ఈ బెడ్ మీద ఏం ఎక్కువ యూజ్ చేయము, అక్కడనే కిందనే వాడుకుంటాం, ఎందుకంటే బెడ్ మీద వాడుకుంటే చాలా అలవాటు తప్పిపోయింది. ఇక్కడ సరికి వచ్చేసరికి ఇక బీర్ సజ్జలు ఇదినే ఉన్నాయి. ఈ పోయినసారి పట్టించినాయి, వానాకాలం పట్టించినాయి, ఇంకా ఈసారి పట్టియలేదు. ఇగో ఇక్కడైతే కిచెన్, ఇగో ఇక్కడ కిచెన్.
ఏం కర్రీ వండుతారు?
ఇప్పుడు ఏం కర్రీ వండుతున్నది?
ఆలుగడ్డ ఫ్రై.
ఆలుగడ్డ ఫ్రై ఉంటుందట. ఇగో మా ఇంట్లో కూడా పొయ్యి ఉంది కదా, మీరు అప్పుడప్పుడు అలా చూస్తారు కదా, పొయ్యి ఈ ఇంట్లో కూడా ఉంది. అంటే రెండు ఇళ్ళ కట్టినాం ఇద్దరికి అని చెప్పేసి ప్లానింగ్ తిరిగి రెండు కట్టినాం అప్పుడు. ఇది కూడా కట్టెల పొయ్యికి సంబంధించిందే. ఇక ఇదంతా ఇట్లుంది. మనం వచ్చేసి మళ్ళీ మన ఇంట్లోకి వెళ్దాం ఒకసారి. ఇక మన ఇంట్లోకి వెళ్ళి ఎట్లుంది మళ్ళీ మన నాన్న మా మమ్మల్ని ఇట్లా చూపించాలి కదా. ఓకే, ఆ ఇంట్లోకి వెళ్దాం. ఇంకా మన రమేష్ వాళ్ళ ఇల్లు చూసారు కదా మొత్తం, అది సెకండ్ ఇల్లు. ఇక్కడ మన ఇంట్లోకి వెళ్దాం ఇప్పుడు ఒకసారి.
ఇంట్లోకి కమాన్ కమాన్.
ఇక మన ఇంట్లోకి వస్తే మాత్రం మామూలుగా ఉండదు, ఒక రేంజ్ ఉంటుంది.
ఇంకా ఫుల్ ఉంటాయి ఆ ఇంట్లో కంటే ఈ ఇంట్లో ఇంకా సామాన్లు ఎక్కువ ఉంటాయి.
ఇంట్లో ఎక్కువ సామాన్ ఇంకా ఘోరంగా ఉంటాయి. వాస్తవానికి అందరూ మన టీవీ గురించి చాలా మంది లైవ్లో కానీ ఇట్లా అందరు అడుగుతారు కదా, టీవీ గురించి క్లారిటీ ఇవ్వబోతుంది ఈరోజు. వాస్తవానికి ఇది వచ్చేసి ఎల్జీ టీవీ. ఓకే, ఎల్జీ టీవీలో మనకు వచ్చేసి ఇది మనకు చూసుకుంటే L G T V four three U T eight zero four four zero six L A two thousand twenty four మొన్నటి మోడల్ ఇది. మస్తు ఉంటుంది. మ్యాజిక్ రిమోట్ ఉంటుంది దీనికి. ఇదిగో మనకైతే మ్యాజిక్ రిమోట్ ఉంటుంది దీనికి. ఇది మొత్తం సేమ్ మౌజ్ లాగా, అంటే దాన్ని మనం ఇట్లా షేక్ చేసిన కొద్దికి దీన్ని ఆరో మార్క్ వస్తుంది. మస్తు యూట్యూబ్కి అయితే సూపర్ పనిచేస్తుంది. అండ్ టీవీకి అయితే ఇంకా నార్మల్ జనరల్ అనుకో, ఎందుకంటే టీవీ ఒకసారి హెచ్డిఎంఐ కేబుల్ కన్నా దేనికన్నా కనెక్ట్ చేసినాం అనుకో, మళ్ళీ మనం ఏదైతే సెటప్ బాక్స్ పెట్టుకుంటే దానికే ఉపయోగపడుతుంది. కాకపోతే మనం యూట్యూబ్ కానీ ఇంకా వేరే యాప్స్ మనం ఏమైనా సినిమా చూడాలనుకుంటే ఇంకా వేరే వేరే ఉంటాయి యాప్స్ ఉంటాయి కదా, ఆ ఆల్మోస్ట్ యాప్స్కి సంబంధించినట్టు సూపర్ ఉంటుంది. ఇక్కడ వచ్చేసరికి మనకైతే ఇంకా టీవీ ఇక్కడ ఉంది కదా, ఇక దీనికి సంబంధించిన పవర్ బోర్డ్ మొత్తం ఇక్కడ క్రియేట్ చేసిన. ఇక్కడ చూసుకుంటే ఇది స్టెప్లైజర్ ఇది. ఇక్కడ చూసుకుంటే Sony home theatre. First corona వచ్చినప్పుడు నేను హోమ్ థియేటర్ తీసుకున్నా. ఇది వచ్చేసి మనకు అప్పుడు పదివేల ఐదు వందలు పడ్డది ఇది హోమ్ థియేటర్ సోనీది. సౌండ్ మాత్రం కిరాకు ఉంటుంది నిజంగా చెప్పాలంటే, ఇప్పటికి కూడా తగ్గలేదు దానికి. ఇప్పుడు కరోనా వచ్చే ఫస్ట్ కరోనా వచ్చే ఎన్ని రోజులు అవుతుందో మీకు గుర్తు చేసుకోండి, అప్పటికి ఇప్పటికి దీని రేంజ్ తగ్గలేదు, సౌండ్ది సూపర్ ఉంటుంది. ఈ చెక్ ఏందనుకుంటారా, ఈ చెక్ వచ్చేసి ఇక్కడనే మన వైఫై సెక్షన్ ఉంటుంది. ఇక్కడ చూసుకుంటే ఇది అయితే ఎన్వీఆర్. మన ఇంటి ముందు కెమెరాలు ఉంటాయి ఎనీ టైం, అంటే మన పిల్లలు ఇట్లా ఉన్నారు కదా, మన చిన్న చిన్న డిస్టర్బ్ కావద్దని చెప్పేసి కెమెరా అయితే నడుస్తూనే ఉంటాయి ఎనీ టైం మన అయితే కెమెరాలు. ఇక్కడ చూసుకుంటే ఈ ఒక స్పీకర్ పెట్టిన సోనీ అంటే హోమ్ థియేటర్ది. ఇది బ్లాక్ కలర్ చూసు కదా, ఆడ ఒక స్పీకర్. ఇక్కడ చూసుకుంటే ఇది ఒక స్పీకర్, ఇక్కడ రెండు ఉంటాయి, అక్కడ ఇక్కడ కూడా రెండు ఉంటాయి. ఎందుకంటే సౌండ్ ఇట్లా రోలింగ్ కావాలి కదా మనకు. ఇట్లా నాలుగు స్పీకర్ ఎందుకు పెట్టినా అంటే సౌండ్ రోలింగ్ కావాలి కదా మంచిగా, అందుకే ఇక సౌండ్ రోలింగ్ కోసం మంచిగా పెట్టినాం. ఇక రెండు బెడ్లు ఉండే మాకు, ఒక బెడ్ తీసుకొచ్చి నా మా మమ్మీ ఇంట్లో వేసేసినాం. ఇక ఒకటే బెడ్ ఉంది ఇక్కడ. నార్మల్గా ఎప్పుడైనా ఇట్లా టీవీ చూడడానికి ఇట్లా కూర్చొని ఇట్లా అన్ని వర్కౌట్ అయితే బెడ్లు వేసుకొని పనిచేస్తానని ఉంచినాం. ఎందుకంటే చిన్న ఇంట్లో చింత లేకుండా ఉండాలంటే మినిమం ఉండాలి. ఓకే, తర్వాత ఈ పిల్లల షూస్ కానీ అన్నీ ఇక్కడ ఒక చెక్క కొట్టిన నేను. ఇక ఇక్కడ చీర పెట్టి బ్యాగులు పెడతాం. ఇక ఇది మిషన్. ఈ మిషన్ ఆల్రెడీ ఇంతకుముందు అడిగారు, చాలా లైవ్లో మస్తు అడిగారు, ఈ మిషన్ ఉందక్క నీకు స్టిచ్చింగ్ వచ్చా స్టిచ్చింగ్ వచ్చా అని అడిగింది.
ఆ, వచ్చు నాకు స్టిచ్చింగ్.
చెప్పిగా చెప్పు.
స్టిచ్చింగ్ అయితే వచ్చు. ఫస్ట్ ఏమో వేరే మిషన్ ఉండే, అదేమో ఖరాబ్ అయింది, అందుకే మళ్ళీ కొత్తగా మిషన్ అయితే తెచ్చుకున్నా. అంటే ఎక్కువ శాతం అయితే మనం పనికే పోతాం, పని లేనప్పుడు అయితే నా బ్లౌజెస్ నేనే కుట్టుకుంటా, ఎవరన్నా ఇస్తే కూడా కుడతా. ఎక్కువ శాతం అయితే నాయే.
పనికైతే పోవుడు ఎక్కువ,
ఇక మనకు బాయికాడ పనే బాగుంటుంది కాబట్టి తక్కువ తక్కువనే వస్తాయి.
తక్కువ తక్కువ నాయే ఇయ్య, ఇంకొకరికి ఇయ్యకుండా నాయే బ్లౌజ్ అయితే కుట్టుకుంటా.
వచ్చిన కాడికి అయితే కుడుతుంది ఇస్తుంది.
ఇక ఇక్కడ మొత్తం సెక్షన్ మొత్తం సెటర్ల సెక్షను. ఇక ఇక్కడ సెటర్లు, ఈ బ్రష్లు, ఇగో ఇదేమో మా మిషన్ కత్తెర, ఇవేమో పిల్లలకి చార్ట్స్. అంటే మా చిట్టి ఎల్కేజీ కదా, ఇక పిల్లలకు సంబంధించినవి అయితే ఇవి చార్ట్స్. ఇక ఈ ఫోటో అయితే మేము వేములవాడ కాడ దిగిన ఫోటో.
అప్పుడు చిన్నగా చిక్కే వాళ్ళు ఎంత చిన్నగా
అప్పుడు చిక్కి చిన్నగా ఉంది అప్పుడు. అప్పుడు చిక్కికి ఇంకా మాటలు రాలేదు తెలుసు, అప్పుడు మాటలు రాకముందుకు దీని ఫోటో.
అప్పటికి మాటలు రాలే వాస్తవానికి ఆ ఫోటో దిగినప్పుడు. ఇక తర్వాత ఇక్కడ వచ్చేసరికి ఇది వేములవాడ కాడ మళ్ళీ మేము స్పెషల్గా తెచ్చిపించినాం, డాక్యుమెంట్ చేయించుకొని మన ఏరియాలో రెడీ చేయించుకున్నా.
ఇది
ఇది ఒకసారి నేను మహానంది దగ్గర తెచ్చుకున్నా ఈ ఫోటో. ఇది వచ్చేసి రేర్, దాని గురించి చెప్పా ఎందుకంటే అది రేర్ అది, ఓకేనా. ఇది వచ్చేసి మా చిట్టిని ఒక సపరేట్ తీసిన. ఇది నేను మాలేసినప్పుడు ఆ ఇంట్లో ఒక ఫోటో ఇంట్లో ఒక ఫోటో అని చెప్పింది కదా, అదే ఫస్ట్ టైం వేసినప్పుడు, ఇది సెకండ్ టైం వేసినప్పుడు దిగిన ఫోటో. ఆడ మా ఫ్రెండ్ నేను ఇద్దరం దిగినాం. ఇక్కడ చూసుకుంటే ఇక కిచెన్ ఇట్లా పెట్టుకోవడం కోసం ఇవన్నీ నా ఏమైనా చిన్న చిన్న ఐటమ్స్ ఉంటే టైల్ బెల్ట్ ఏమైనా ఉంటే పెట్టుకోవడం కోసం ఇది ఒకటి పెట్టేసాం సింపుల్గా.
టై బెల్ట్ అన్ని ఇక్కడ మొత్తం బట్టల సెక్షన్
ఓ అమ్మ దీన్ని తిట్టుకోకుర్రి, వాస్తవానికి మళ్ళీ కామెంట్ చేయకుర్రి. ఇట్లుంది దీనికి ఆల్రెడీ ఆప్షన్ దీనికి ఉంది, ఇట్లుంటుంది.
దానికి ఉంది కానీ ఇప్పుడే పిల్లలు తీసేసారు, దాన్ని తీసేస్తాము.
ఇప్పుడే మేమే ఓపెన్ చేసినాం దాన్ని, ఇంతకుముందు అన్నారు
ఇగో ఇవైతే ఎంటికలు, ఈ ఎంటికలు మన ఊసిపోయలు ఉంటాయి కదా ఎంటికలు, మనం బాగా పైసలు పెట్టి కొనుడు తక్కువ, ఎంటికలు పెట్టి కొనుడు ఎక్కువ.
ఏంటికెళ్ళ బుగ్గేల్ అది.
ఇక డ్రెస్సింగ్ మొత్తం ఇక్కడనే. ఇక ఇక్కడ అద్దము, అన్ని మన సామాన్లు అన్నీ అయితే ఇంక ఇక్కడనే. ఇంకా మస్తుగా ఉన్నాయి ఈ సామాన్లు కాక.
ఇక బొచ్చడి సామాన్
అక్కడైతే ఇక బ్యాగులు గిట్లా పెడతాము, చిట్టి గిట్లా. ఇది వచ్చేసి కిచెన్ ఎంట్రీ,
కిచెను అండ్ అన్నీగా personal room and kitchen room అన్నిటికి సంబంధించి బీరువా కానీ ఏవి కానీ ఇన్నే ఉంటాయి.
అన్ని
ఇక్కడ చూసుకుంటే ఇక్కడికైనా పోదాం. ఇక ఇక్కడికైనా పోదామంటే ఇగో ఈ సింకు, కాకపోతే మేము సింక్ వాడం, అంటే నల్ల ఇట్లా ఏం లేదు కాబట్టి సింక్నే యూజ్ చేయం మేము, నార్మల్గానే ఉంటుంది. కాకపోతే వీడి దగ్గరలో ఇది ఉన్నది, ఏంది మన బోర్ల స్టాండ్ వేసుకున్నాం అనమాట.
స్టాండ్, బోల స్టాండ్,
వీడు ఒకటి వాటర్ బింది, బియ్యం కడగనీకి వంట వేసుకోనీకి అన్నింటికి సంబంధించింది ఇది ఒకటి. ఇక ఇది భగవాన్లో ఎక్స్ట్రా ఇల్లు పట్టుకొస్తుంది అప్పుడప్పుడు, ఆమెకు అట్లా ఇష్టం. ఇక ఏమైనా చిన్న చిన్న వస్తువులు ఉంటే ఇడుగులు అడగడానికి ఇక ఇక వేసుకొని ఇది ఒకటి పెట్టుకుంది. ఇక కుకింగ్ చేసిన అన్ని ఐటమ్స్ అన్ని ఇన్నే ఉంటాయి, ఎందుకంటే గట్లే కుక్కలు పిల్లులు ఇట్లా వస్తుంటాయి కదా, మనం బయట ముచ్చట పెట్టినప్పుడు ఏమైనా అవుతుందని చెప్పేసి ఇట్లనే పెడతాం. తర్వాత వచ్చేసి gas, gas six butterfly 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 నీ సగమై సగమైన అన్నట్టు బటర్ఫ్లై గ్యాస్ పొయ్యి అన్నట్టు ఇది.
gas butterfly.
రెండే పొయ్యిలు ఇది. అప్పుడు మనం కొనుక్కొచ్చిన మస్తు కష్టంలో కొనుక్కొచ్చినాం. ఆ లైవ్లో కూడా చాలా మంది అడుగుతారు, అన్న ఏందన్నా మీరు ఒక్కసారి కూడా గ్యాస్ మీద వండుతలేరు అట్లా ఇట్లా అని అడుగుతారు. నార్మల్గా మాకు ఎందుకంటే ఎక్కువ కట్టెల పొయ్యి వంటనే ఇష్టం, అందుకే కట్టెల పొయ్యి మీద చేసుకుంటున్నాం ఎక్కువ శాతం. ఇదైతే గ్యాస్ పొయ్యి, ఇక్కడ చిన్న చిన్న సామాన్లు అన్నీ ఉంటాయి ఇక.
అక్కడ అయితే సామాను, ఇక్కడ కూడా సామాను, ఇక్కడ అన్ని సామానే. ఇక కింద అయితే బాగుండు ఇట్లా మనం
ఇగో బగ్గ చూడు రే, ఇగో గ్యాస్ బుడ్డ ఉంది మాకు, గ్యాస్ బుడ్డ
<laughs> గ్యాస్ బుడ్డి ఉంది.
ఉంది.
కాకపోతే ఎక్కువ నైట్ నైట్ అయితే పొయ్యి మీదనే వండుతాం.
ఇగో
అదైతే స్టాండ్, కూరగాయల స్టాండ్, ఉల్లిగడ్డ మన చిన్న చిన్న కూరగాయలు ఉంటాయి కదా, ఈ కూరగాయలు వేసుకోనికి అయితే ఈ స్టాండ్. ఇగో ఇదైతే వాటర్ can, ఇదేంటి జంబోనా బంబో బంబోనా బెంబోనా bubble bubble water bubble.
కాదు బాంబో కాదు, bubble, water bubble, బాంబో బాంబో అంట. అయితే అయిపోయింది కదా. ఇగో మన కడలపై మన this is కట్టెల పొయ్యి, మన కట్టెల పొయ్యి ఇది.
పొయ్యి మనం వంట చేసే కట్టెల పొయ్యి.
ఇక చూడు మొత్తం పైకి చూడరు ఒకసారి ఇట్లా, ఇక పైకి చూస్తారు కదా, ఇక మొత్తం కట్టెల పొయ్యి అప్పట్లో కట్టించింది నిర్మించింది. ఇక లోపలైతే పొయ్యి ఉన్నది. వాస్తవానికి కట్టెల పొయ్యి అంటే మేము ఇప్పుడు ప్రజెంట్ ఇటుకతో వాడుతున్నాం, కానీ అప్పుడు మేము చిన్నగున్నప్పుడు ఏమంటారు పుట్టమన్తో వేస్తారు పొయ్యి.
పుట్టమన్నుతో
అసలు వాస్తవానికి అది వేయాలి, కాకపోతే ఎవరి ఇంటికన్నా పెళ్లి అప్పుడు వచ్చినప్పుడు వేయన్నాడు, ఉత్తప్పుడు వేయదు అది. అది పెద్ద మనిషి చెప్పారు నాకైతే, అందుకే మేమైతే చెప్పాము. ఇక కొన్ని కొన్ని చిన్న సామాన్లన్నీ గిడ పెట్టుకున్నాం. ఇక ఎంతైనా చిన్నీళ్ళు ఉన్నప్పుడు గిట్లనే ఉంటుంది పరిస్థితి. ఇక బీరువా అయితే మొత్తం సంకనాకిపోయింది, బీరువాకి అయితే ఏం ఆశ లేదు. ఇక పైసలు లేకనే అడ్జస్ట్ అయితే లేదు అని కొంటలేము. ఇక ఈ బీరువా ఇగో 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 ఇట్లా అంటే ఏమంటే పడుతుందని భయమే ఉంది వాళ్ళ. వాస్తవానికి ఈ డోర్ తీసినప్పుడల్లా మెల్లగా జాగ్రత్త తీయాలి. ఇలా ఎలుకలు కూడా ఎంటర్ అవుతున్నాయి, కొన్ని కొన్ని ఆడాడ అప్పుడప్పుడు కొరికేస్తున్నాయి.
బట్టలు కూడా పొట్టు పొట్టు అవుతున్నాయి.
ఇక మన ఎల్జీ ఎల్జీ ఫ్రిడ్జ్ అయితే అప్పట్లో నాకు తెలిసి తెలియని టైంలో కూడా నేను అప్పట్లోనే ఫోర్ స్టార్ ఫ్రిడ్జ్ తీసుకున్నాను తెలుసా. ఫోర్ స్టార్ అంటే ఈ స్టార్స్ అని ఎందుకు చెప్తున్నా అంటే మనకు ఇగో మనకు వచ్చేసి ఒక ఇయర్కు ఎలక్ట్రిసిటీ ఉంది కదా, ఈ ఒక ఇయర్కి వచ్చేసి మనకి ఎంత C one sixty four అంటే వన్ సిక్స్టీ ఫోర్ యూనిట్సే కాలుతుంది ఒక ఇయర్ మొత్తం కౌంట్ చేస్తుంది.
One sixty four
మళ్ళీ ఇది ఇన్వర్టర్ మోడల్ అంటే ఇప్పుడు కరెంట్ పోగానే తొందరగా ఎగ్దమ్ కూలింగ్ తగ్గద్దింది. సో ఇది బెటర్ ఫ్రిడ్జ్ అన్నట్టు. ఇక లోపల చూద్దాం ఒకసారి లోపల సంసారం ఎట్టుందో. ఇగో
బిస్కెట్లు ఉంటాయా?
ఇగో కూరగాయలు అవి ఏమంటారు ఇవి cornflakes అది తెచ్చినాం అప్పుడు ఇంట్లోనే పెట్టింది.
cornflakes cornflakes
ఇక కూరగాయలు అయితే గిన్నెలు ఉన్నాయి. ఇప్పుడు ప్రజెంట్ కూరగాయలు ఏమేమి ఉన్నాయి అంటే వంకాయలు, చిక్కుడుకాయలు, టమాటాలు, పచ్చిమిరపకాయలు ఉన్నాయి కదా.
వంకాయ,
ఇక్కడ ఇదేంది, ఇది డబ్బుతోనే పెట్టింది, ఇది ఏం పెట్టింది ఇలా.
ఉల్లి పొరక.
అరే నేను వేసుకుని ఉల్లిపొరకు ఉంది ఇలా. తర్వాత వచ్చేసి ఇది ఒక డబ్బు ఉంది. ఎగ్స్కి సంబంధించిన ట్రే ఉంది, ఎగ్స్ ట్రే ఉంది కానీ ఎగ్గులు లేవు ఇలా. కాకపోతే ఇక డీ ఫ్రిడ్జ్ అంటే ఏం వాడతాం, మన డీ ఫ్రిడ్జ్లో పెట్టేది ఏముండదు. ఇక ఇప్పుడు ఆల్రెడీ చలికాలమే కాబట్టి zero point one one point కంటే కొంచెం అటు ఇటు ఉన్నది, కొంచెం తక్కువ తక్కువ పెట్టుకున్నాము. ఇక ఫ్రిడ్జ్ సంగతి ఇట్లుంది. నా హెల్మెట్ ఇక్కడ ఉంది. ఎప్పుడైనా మనం అవుట్డోర్లో వీడియో తీయాలంటే మంచిగా ఉండాలంటే రిఫ్లెక్టర్ ఉంది నా దగ్గర ఒకటి. ఇది రిఫ్లెక్టర్ అంటారు, చూపిస్తా ఒకసారి. ఇది మన లైటింగ్లో బాగుంటుంది, ఈ పాటల షూటింగ్లకు ఇట్లా అన్నిట్లో వాడుతూ ఉంటారు. సో అప్పుడు నేను సిటీకి వెళ్ళినప్పుడు ఒకసారి తెచ్చుకున్నా. ఇగో ఇది ఉంది కదా, ఇగో ఇట్లా మనం ఇట్లా పెట్టి దింపితే ఇట్లా ఇట్లా లైటింగ్ పెట్టి దింపితే ఇట్లా ఫేస్ రిఫ్లెక్ట్ అవుతుంది. చూపిస్తే ఇగో ఇప్పుడు జస్ట్ వీడియో వాడు అల్లి వాడు ఇగో ఆమె ముఖం ఆమె ముఖం పెట్టి ఇగో ఇగో అట్లా. ఇది ఇదే డైరెక్ట్ మనం సూర్యునికి పెట్టి డైరెక్ట్ మనం చూపించింది మనకు సూపర్ ఉంటుంది. దీన్ని మనం ఫోల్డ్ చేస్తే విచిత్రంగా ఉంటుంది సూర్యుని ఫోల్డ్ చేస్తే ఇప్పుడు ఇగో ఇట్లా ఈజీగా ఫోల్డ్ చేయొచ్చు. చూసుకుంటే ఇది అయితే ఇట్లుంది కదా.
కావాలి అయితే ఇక మొత్తం సామానే మళ్ళీ ఇక బ్రష్లు కానీ ఇక ఫొటోస్ ఇవన్నీ అయితే ఇక ఇల్లు ఉంటాయి, తీసి ఇట్లా అలానే వేస్తాము. ఇది అయితే మొత్తం దేవుని సెక్షన్, అన్ని ఫోటోలు, మంగళహారతి, బొట్లు, గంధాలు ఇట్లా ఉంటాయి కదా, ఇవన్నీ అయితే అవే. ఇవైతే ఇగో చిన్న చిన్న పప్పు డబ్బాలు, అంటే ఇగ ఇది పిండి డబ్బా, ఇదైతే దారాల డబ్బా, ఇది కంఫర్ట్ బాటిలు, ఇలా అయితే కిచెన్కి సంబంధించిన మసాలాలు ఇట్లా అన్నీ అయితే ఒక దాంట్లోనే పెడతా. డబ్బాలు కూడా ఉన్నాయి కానీ డబ్బాలలో అయితే పెట్టలేదు, ప్రస్తుతానికి అయితే అలా పెట్టిన. ఈ సెక్షన్ మొత్తము కరెంట్ సామాన్ సెక్షన్, ఇవన్నీ మిషన్లు.
అంటే మనం కరెంట్ పని చేస్తాం.
కదా మిషన్లు అన్ని.
ఇవన్నీ మిషన్లే. ఇవైతే కుండలు, అంటే ఎల్లమ్మ కుండలు, లక్ష్మీదేవి పటవ, అదేమంటారో నాకు కూడా తెలియదు. ఇదైతే ఎక్కువ శాతం అయితే శివరాత్రి అప్పుడు, శివరాత్రి ముందు అయితే గుడాలు గిట్లా పోసి అయితే ఇవి పూజిస్తాము. పూజించి బొట్లు పెట్టి ఎల్లమ్మల కోసులు ఉంటాయి, ఎల్లమ్మ సాకలు అంటారు మా దిక్కు అయితే. ఇవైతే ఇగో ఇదంతా మళ్ళీ అదే ఇగో నూనె డబ్బా, ఈ బ్యాగులన్నీ అవే, ఈ డబ్బాలన్నీ అవే ఎలక్ట్రీషియన్వి. ఇక బియ్యం సంచులు అయితే ప్రస్తుతానికి ఇవే ఉన్నాయి.
ఇక బియ్యం సంచి వచ్చేసరికి ఇది మొన్న మొన్న ఇప్పినాము, ఇప్పుడు ఇప్పటి మూడు ఉన్నాయి. ఇందులో ఒకటి అమ్మేసిన ఆల్రెడీ, వేరే రకంలో పోతుంది ఇది. ఇంకా రెండే ఉంటాయి మనకైతే ఓన్గా.
ఇగో ఇది దండెం, మనం వాన కొట్టినప్పుడు అయితే
ఈ దండం ఎప్పుడైనా వర్షం గిట్లా కొట్టినప్పుడు పిల్లల బట్టలు ఎండకపోతే లోపల ఎండేసిందాక ప్లాన్ చేస్తాం. ఇక చిన్నీళ్ళు ఉన్నప్పుడు గట్లనే ఉంటుంది, ఏం చేయలేము. ఇంకొక స్పెషల్ విషయం ఏంటంటే నేను చెప్పాలనుకుంది ఈ హెల్మెట్. ఇది వచ్చేసి వెగా కంపెనీ. ఎందుకంటే నార్మల్గా జనరల్ అందరూ హెల్మెట్ లేకుండా మొన్న ఒక యాక్సిడెంట్ అయింది నేను ఒక దగ్గర చూసి చాలా బాధ అనిపించింది నాకైతే. సో అందుకే నేను అవుట్ సైడ్ బయటకు వెళ్ళినా ఖచ్చితంగా ఈ హెల్మెట్ తీసుకోకుండా నేను బయటకు పోనే పోను. మీరు కూడా జాగ్రత్తగా ఉండండి, హెల్మెట్ అయితే కంపల్సరీ యూజ్ చేయాలి. ఇంకా వచ్చేసి ఇక పైన పైనకి ఎక్కుదాం ఒకసారి. ఇక పైనకి ఎక్కితేనే అర్థమైంది మనకంతా. ఇది చూడు ఎట్టున్న సామాన్ అంతా ఇక ఘోరంగా ఉన్నాయి అన్ని. ఇక ఇవి అయితే ఎర్ర ఎర్ర డబ్బాలు కనబడుతున్నాయి అన్ని. ఇక ఏమో గడి సరుపు కొన్నప్పుడల్లా డబ్బులు వస్తాయి, అన్ని ఎక్కిస్తారు మీదనే.
గడి
ఇవన్నీ ఇప్పుడు పెయింట్ వేసి అన్ని తీసి బయట పడేస్తా. ఇక మీరు కూడా అన్నారు చాలా చాలా ఈ బట్ట కొట్టరు అన్న, దీనికి బట్ట కొట్టరు అని చెప్పి ఇప్పుడు బట్ట కూడా ప్లాన్ చేస్తా. ఇంకా ఇక చూసుకోరు, ఇక అన్ని మా అత్తగారు పెట్టిన సామాన్ అంతా గీనే ఉన్నాయి ఇగో ఇట్లా. తర్వాత వచ్చేసి ఇగో మిక్సీలు ఖరాబ్ అయినాయి, రెండు మిక్సీలు ఇస్తే రెండు మిక్సీలు ఖరాబ్ అయిపోయినాయి ఆల్రెడీ ఇప్పటికే. ఇక్కడ సైడ్కి వచ్చేసరికి మళ్ళీ ఇన్వర్టర్, ఇగో ఇది battery one fifty H battery and one point two something inverter ఉంది. ఇలా లీఫాస్ట్ కంపెనీ మనకైతే. ఇలా అయితే మొత్తములో మా ఇల్లు అయితే ఇట్లుంది. ఇగో ఇక్కడ సైడ్ చూసుకుంటే ఇగో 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 ఈ షట్టర్స్ చేసుకొని రెండు కొట్టమంటే, ఎందుకంటే ఇల్లు చిన్న ఉన్నప్పుడు పెట్టుకోవాలి కదా అన్ని.
సెటర్స్ మళ్ళీ
సో ఇల్లు అయితే గిట్లుంది. ఒకసారి మా ఇంకా రెండు రేకుల రూమ్ ఉన్నాయి, అవి కూడా చూద్దాం ఒకసారి రెండు. ఒక ఇల్లు అయితే చూసారు కదా, చెప్పిన ఆల్రెడీ. మళ్ళీ ఈ రేకుల రూమ్ కూడా చూపిద్దామని చెప్పిన. అయితే మాకు రెండు రూమ్లు ఉన్నాయి, ఒకటేమో నాయన వాళ్ళు వాడుకుంటారు, ఒకటేమో స్టోర్ రూమ్ లెక్క ఏమైనా సామాన్ ఉంటే అంతా వాడుకుంటాం. ఫస్ట్ స్టోర్ రూమే చూద్దాం, ఒకసారి లోపలికి పోదాం దర్రి.
ఇదంతా
ఇక వీళ్ళకి వచ్చేసరికి మనకు ఇగో రెండు గ్యాస్ బుడ్లు ఎక్స్ట్రా ఉండడానికి ఎప్పుడైనా నింపించుకొని ఇవన్నీ చేస్తాయి.
అన్నీ
ఇగో మా కూలర్ అన్ని ఈడ పెట్టేసినాం. ఇగో మన కూలర్ అయితే ఇక వాడం కాబట్టి ఈయనే ఉంటాయి అన్ని.
కూలర్
ఇక వైర్లు గీర్లు అంత సామాన్ చెత్త చెదరం ఉంది, తిట్టకుర్రి ఎందుకంటే మంచిలేదు. ఇక ఇలా బట్టలు గిట్టలు పాత పోతాయి. ఎప్పుడైనా ఫంక్షన్స్ ఇట్లా వేసుకుంటే మన అవసరం ఉంటాయని చెప్పేసి డ్రమ్ము వాడతాము. ఇంకా ఆ తమ్ముళ్ళ కూలర్ అది. ఇక్కడ చూసుకుంటే పారలు గీరలు అన్నీ మా గొర్రె ఇగో ఇగో చూస్తారు మా గొర్రె ఇది. మాకు ఎడ్లున్నాయి కదా, ఎడ్లున్నాయి కాబట్టి మాకు గొర్రె ఉంది, అన్ని సామాన్లు ఉన్నాయి ఆల్మోస్ట్. ఇక్కడికి వచ్చేసరికి ఇది ఏమంటారు గొర్రె దిండు అనమాట.
కాయ్
ఇగో చూడండి ఇట్లుంటాయి. ఓకేనా. ఈ ఈ రూమ్ లో కూడా మొత్తం అయితే సామాన్ అంతా ఇన్నే. ఇక స్టోర్ రూమ్ లో ఇక్కడ ఉంది కాబట్టి తిట్టుకోకూరి, అన్ని ఆవిడ సామాన్ ఉన్నాయి. ఇది ఉప్పు బ్యాగ్, ఉప్పు బ్యాగ్ ఇది. అదే బర్రెకు మన రోజు కుడి లేనికి అవసరం ఉంటుందని ఉప్పు బ్యాగ్ తీసుకొచ్చినాం.
ఉప్పు బస్కా
ఇక ఈ రూమ్ అంతా ఇట్లుంది అన్నట్టు మొత్తం పక్క రూమ్ లోకి వెళ్దాం. ఇగో ఈ చెక్క ఏది అనుకుంటారా, ఈ చెక్క కనబడుతుందా ఇలా? ఇగో ఈ చెక్క ఇది ఉంది కదా, ఈ చెక్క ఏదంటే అప్పుడు ఈ రూమ్ లో కాకుండా ఎంట్రన్స్ ఉంది అన్నట్టు ఉంటే ఏం చేసినామంటే ఇది ఇట్లా అమ్మ వాళ్ళు ఉంటారు కదా, ఈ స్టోర్ రూమ్ స్మెల్ అయితే వస్తుంది అని చెప్పేసి ఇదైతే క్లోజ్ చేయడం జరిగింది. ఈ ఇల్లు అయితే తాళం వేసి పేరు నాయన ఇట్లా దీన్ని మనం తాళం తీద్దాం ఒకసారి.
కొబ్బులకు పోయారు.
కోపంలో పోయిందమ్మ, కరువు కరువు పని పోయింది, కరువు పని అంటారు, కోపంలో అంటారు. సో డోర్ అయితే తీస్తున్నా. చెయ్యి ఇప్పుడు చెప్పినా కదా, అయితే ఫస్ట్ ఫస్ట్ ఓపెన్ చేయగానే బెడ్ కనబడుతుందా, అందుకే అలా ఇబ్బంది అవుతుందని చెప్పి తెచ్చింది లేచినాం. ఇక ఇళ్ళకి వచ్చేసరికి ఇక నాయనలకు సంబంధించిన బట్టలు వేసుకొని అంత సెక్షన్ ఉంది. అమ్మకి ఇక్కడ అద్దం ఉంది చూసుకోనికి. మమ్మీది ఇక్కడ వచ్చేసరికి అద్దం ఇది, నాయన వేసుకున్న బట్టలు కానీ ఇక్కడ అన్నీ ఉన్నాయి. ఇక ఇదైతే మన బెడ్డింగ్లోకి పెట్టేసినాం ఆల్రెడీ. ఇక నాయనలకు అప్పుడు ఒకసారి ఇక అది బాగుంటుందని చెప్పేసి ఇది ఒక మంచం అయితే వేయించినాం. ఇక ఇగో ఎప్పుడైనా అవుట్డోర్లో మనం బయట పండుకొని కానీ చేసే కూర్చోబెట్టాలన్నా దోమలు గారు ఒకటైతే మనకైతే ఒక ఫ్యాన్ ఉంది, కింది టేబుల్ ఫ్యాన్ ఉంది ఇక్కడ. ఇగో ఇది ఉషా కంపెనీ, ఇది వాడుతున్నాం. ఇక మమ్మీ వాళ్ళది, ఓ ఇది ఇప్పుడు కాదు కానీ చిన్నగా ఉన్నప్పుడు బచ్చగా లేకున్నప్పుడు తీసుకున్న బీరువా. అంటే అమ్మ ఒక ఒకరింట్లో పని చేస్తే ఆమె పని నచ్చి ఆమెకు అప్పుడు అప్పట్లో ఇరవై ఐదు వందలకో పదిహేను వందలకో ఇచ్చిర్రు ఈ బీరువా. మాకు నాకు కూడా అంత ఐడియా లేదు, మమ్మీకి ఇచ్చినప్పుడు. కానీ మస్తు గట్టిగా ఉంది నిజంగా చెప్పాలి, మనం చేయించిన బీరువా అంత గట్టిగా ఉంది నిజంగా చెప్తున్నాను నేనైతే, ఓకేనా. తర్వాత ఇగో ఆ మమ్మీ దండేమి, ఇగో పాతకాలం లెక్క ఇగో దండేమి ఇగో చూసినావా ఇట్లుంటాయి. ఇక మమ్మీలకు మేము బియ్యం ఇచ్చాం కాబట్టి ఇన్నే ఉన్నాయి. ఇక మమ్మీలో అది బోల చిక్కు, ఇక ఇదంతా ఇక గ్యాస్ సెక్షన్ చూడు ఒకసారి. ఇక మమ్మల్ని అంతా గ్యాస్ సెక్షన్. ఇక కిచెన్ చిన్న కిచెన్, చింతలేని కిచెన్, ఓకే. సో ఇక మనం ఒకసారి బయటకు పోయి మాట్లాడుకుందాం ఇక. ఇంకా ఇక్కడ సరే మనం చూడలే కదా, ఇక్కడికి వచ్చేసరికి ఇదైతే మన సంప్ ఇది. ఇది నాలుగు రింగులు ఉంటాయి ఇలా, చార్ చార్ ఫీట్ రింగులు నాలుగు ఉంటాయి ఇలా.
ఏది ఏదా గిదా సబ్బు
ఇక ఇది ఇదే స్టేర్ కేస్ వచ్చేసి మన స్టేర్ కేస్ ఇదంతా. ఇక వాష్రూమ్ అయితే ఇక్కడ ఉంది. ఇక్కడ ఈయనే మన అంతే బాసన దోమలు గీసాలు అంత ఈయనే ఉంటుంది మనంతా.
అది కనబడింది కళ్ళకు
ఇక ఇక్కడ ఇక్కడ సైడ్ వచ్చేసరికి ఎప్పుడైనా ఒడ్డు గిట్లా ఏమైనా ఒడ్డు గిట్లా నాన వేస్తే అంత వేసుకొని రాళ్ళు అయితే ఉంచుకున్నాం ఇక్కడ.
ఇంత దాచిపెట్టుకో.
ఇదంతా ఇట్లా ఉంటుంది. సో మొత్తంలో అయితే మా హోమ్ టూర్ అయితే ఇట్లున్నది అంతా. ఎట్లుందో మీరు ఖచ్చితంగా మర్చిపోకుండా కామెంట్ అయితే చేయరు. ఇంకా అయితే మన హోమ్ టూర్ అయితే ఇదే అన్నట్టు ఫైనల్గా. ఇంకా మన హోమ్ టూర్ ఎట్లుంది అండ్ ఫుల్ కామెంట్ చేయరు. వర్క్ అయితే స్టార్ట్ చేయాలి చెప్తా, అది కూడా సపరేట్ వీడియో తీస్తా. ఓకే ఫ్రెండ్స్, మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, పక్కన ఉన్న గంట సింబల్ అయితే యాక్టివేట్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ అయితే ఫాలో గారి. అంతవరకు bye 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 bye.